శ్రీలీలకు నిశ్చితార్థం జరిగిందా? ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ టాపిక్ ట్రెండింగ్లో ఉంది. తాజాగా శ్రీలీల షేర్ చేసిన ఫోటోస్ చూస్తే ఎవ్వరికైనా ఈ అనుమానం రావాల్సిందే. ఈ అమ్మడు అక్కడితో ఆగిందా అంటే అదీ లేదు. ఈ రోజు చాలా బిగ్ డే అంటూ క్యాప్షన్ రాసుకొచ్చింది. కంటెంట్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీలీల పరిచయం అవసరం లేని పేరు. అతి తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్ అయిపోయింది. తన అందాలతో యువతకు నిద్ర లేకుండా చేస్తోంది. సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా సరే శ్రీలీల మాత్రం తగ్గేదేలే అంటోంది. పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల మొదటి సినిమాతోనే డాన్స్, నటనతో ఆకట్టుకుంది. ఇక ఆ తర్వాత ఈ అమ్మడు వెనుతిరిగి చూసుకోలేదు. రవితేజతో జోడీగా ధమాకా సినిమాలో నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. దీంతో శ్రీలీలకు వరుస ఆఫర్లు వెల్లువెత్తాయి. ఇదే సమయంలో తమిళంలో కూడా తన సత్తా చాటుతోంది ఈ అమ్మడు. ఇక ఈ ఏడాదే అమ్మడు బాలీవుడ్లో అడుగుపెట్టడానికి రెడీ అవుతోంది. స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రహీం ఖాన్ ప్రస్తుతం దిలర్ మూవీ చేస్తున్నాడు. ఇందులో శ్రీలీలను హీరోయిన్ గా తీసుకున్నారు. బాలీవుడ్ యంగ్ హీరో కార్తీక్ ఆర్యన్తో శ్రీలీల ఓ సినిమా చేస్తోంది. ఇటీవల ఈ సినిమా టీజర్ విడుదలైంది. ఈ టీజర్లో కార్తీక్ ఆర్యన్తో శ్రీలీల లిప్ లాక్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. కార్తీక్ ఆర్యన్, శ్రీలీల డేటింగ్లో ఉన్నారనే వార్తలు కొన్ని రోజుల నుంచి వైరల్ అవుతున్నాయి. శ్రీలీల కూడా ఇటీవల ముంబైలోనే ఎక్కువ దర్శనమిస్తోంది. కార్తీక్ ఆర్యన్ ఇంట్లో జరిగిన ఫంక్షన్లో కూడా శ్రీలీల తళుక్కున మెరిసింది. అయితే తాజాగా శ్రీలీల షేర్ చేసిన ఫోటోస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. శ్రీలీల పెళ్లి గెటప్లో కనిపించడంతో నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. మరి ఈ ఫోటోలపై ఎప్పుడు క్లారిటీ వస్తుందో చూడాలి మరి.